ఇందుకూరుపేట మండలంలోని narasapuram ఎంవీఆర్ఆర్ ఉన్నత పాఠశాలలోని క్రీడాకారులకు రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో ఏదూరు పాఠశాలలో పదో తరగతి చదివిన పూర్వ విద్యార్థులు తమకు హిందీ బోధించిన స్వర్గీయ మారుతీదేవి జ్ఞాపకార్థం పదమూడు వేల ఐదు వందల రూపాయలు విలువైన ముప్పై క్రీడా దుస్తులను పాఠశాలకు బహుకరించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి నాగేశ్వరరావు మాట్లాడుతూ గురువులను మరువని విద్యార్థులు సమాజానికి ఆదర్శమని, పాఠశాల అభివృద్ధిలో పూర్వ విద్యార్థులు ముందుకు రావడం హర్షణీయమని అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెండు వేల పద్నాలుగు పదిహేను విద్యా సంవత్సర పూర్వ విద్యార్థులు సిహెచ్ గిరీష్, కె సాయి కుమార్, వ్యాయామ ఉపాధ్యాయుడు షేక్ ముజీర్, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఆ కృతజ్ఞత ఉందో నిజంగా మనం మన ఇంట్లో వాళ్ళు అయితేనే ఏదైనా అయితేనే మనందరూ కూడా పెద్దగా స్పందించరు. అలాంటిది ఒక గురువు కోసం వాళ్ళు నిజంగా వాళ్ళు ఈ కార్యక్రమం చేయటం, మేడం గురించి అనుకుంటూ ఉంటే ఇప్పుడు కూడా వాళ్ళు కొంచెం తడబడుతున్నారంటే చాలా గొప్పది. నిజంగా మీ మేడం గారికి అయితేనేమి మీకు కూడా నిజంగా మీ పిల్లలందరూ కూడా గుర్తుపెట్టుకొని చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఇవన్నీ కూడా మా పిల్లలు కూడా తెలుసుకోవాలి. ఇది ఎందుకంటే వాస్తవంగా అయితే ఈ కార్యక్రమం ఇక్కడ ఎందుకు పెట్టారంటే ఎప్పుడు మనం తీసుకోవడమే కాదు, ఇప్పుడు చాలా మనం చాలా కార్యక్రమాలు మనం తీసుకుంటా ఉన్నాం. మీరు ఎదిగిన తర్వాత మీరు కూడా ఇవ్వగలగాల. తెలుగులో కూడా ఒక పద్యం ఉంది, ధనము కూడబెట్టి దానము చేయక తాను తినక లెస్స దాసుగాక తినేటీగ గూర్చి తిరువరి గీయదా విశ్వదాభిరామ అంట. అంటే ఎంత చేయబట్టే మనం సంపాదించేంత దాచిపెడతా దాచిపెడతా ఉంటే అది ఎట ఇప్పుడు తేనె ఎట్టో వేరే వాళ్ళు తీసుకుంటుంటారు, కాబట్టి ఆ విధంగా పోతుంటుంది. కాబట్టి మనం కూడా దానాలు చేయాలా, మన చేయి కూడా పైన ఉండాలనేటట్టుగా మీరు కూడా ఉండాలా, ఎదగాలని కోరుకుంటూ తర్వాత మన సాయి మాట్లాడలేరా? తర్వాత మా మన సీనియర్ ఉపాధ్యాయులు కూర్చోండి కూర్చోండి మారుతిదేవి అనేటటువంటి హిందీ మేడం గారు, ఆమె రెండు వేల పదిహేను బ్యాచ్కి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా, గిరీష్ సారు అలాగే సాయి, వీళ్ళిద్దరు కూడా రెండు వేల పదిహేను టెన్త్ క్లాస్ బ్యాచ్. వాళ్ళకి అప్పుడు చదువు చెప్పేటప్పుడు ఆ మేడం గారు వాళ్ళతో ఉండేటటువంటి ఆ పనితీరు, ఆమె యొక్క ప్రేమాభిమానాలు ఇవన్నీ కూడా మెచ్చి వాళ్ళు చనిపోతే కూడా ఆమె మేడం గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ప్రతి పాఠ ఆమె పనిచేసినటువంటి పాఠశాలలో కూడా అన్ని పాఠశాలలో కూడా వాళ్ళు మాట్లాడుతుంటే, వాళ్ళ మేడం గురించి మాట్లాడుతుంటే ఇప్పుడు కూడా ఏదన్నా అంటామని ఉద్దేశం చేస్తారు, ప్రేమతో కాదు. కానీ వాళ్ళు చూడండి, రెండు వేల పదిహేనులో ఆరు నుంచి పది దాకా ఆమె చదువుకుని టెన్త్ క్లాస్ అయిపోయి బయట వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు. ఈ చాలామంది పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది ఈరోజు రావాలి అనుకున్నారు, కానీ వాళ్ళందరూ జాబ్ చేస్తూ రాలేకపోయారు. కానీ ఆమె జ్ఞాపకార్థంగా మన పాఠశాలలో ముప్పై మంది ముప్పై డ్రెస్సుల్ని దరిదాపు పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టి మనకు అందించడం జరిగింది. నిజంగా అందించినటువంటి వాళ్ళ యొక్క స్టూడెంట్స్ అందరికీ కూడా, వీళ్ళిద్దరే కాదు వీళ్ళిద్దరితో పాటు ఉన్నటువంటి మిగతా అందరికీ కూడా మన పాఠశాల తరఫున ఒకసారి పెద్దగా క్లాప్స్ కూడా ధన్యవాదాలు చెప్తాం మనం. తర్వాత నేను గతంలో కూడా మీకు ఒకసారి చెప్పాను, నేను చిల్లకూరు మండలంలో పనిచేసేటప్పుడు ఒక యాన్యువల్ డేకి ఫంక్షన్కి నన్ను పిలిచారు, గెస్ట్గా పిలిచారు. పోయిన తర్వాత అక్కడ రాజేశ్వరి మేడం అనే ఒక మేడం ఉండింది, తెలుగు మేడం. ఆమె పిల్లలకి ఎవరికైనా సరే పేద పిల్లలకి ఫీజు కట్టడం అయితేనేమి, పుస్తకాలు తీసేయటం అయితేనేమి, అన్నం వాళ్ళు తెచ్చుకోకపోతే అన్నం పెట్టడం అయితేనేమి చేసేది. ఒక నల్లగారిపల్లి ఉండే ఊరు ఉంటే పక్కన, అక్కడి నుంచి ఒక అమ్మాయి ప్రతిరోజు కూడా క్యారీ తెచ్చుకొని దూరంగా తింటుంది, పిల్లలతో కలిసి తినకుండా దూరంగా. అప్పుడు మిడ్ డే మీల్స్ లేదు, ఉదయాన్నే తెచ్చుకొని దూరంగా తింటుంది. ఆ అమ్మాయి ఒకటి అందరితో కలిసేది కాదు, ఆ అమ్మాయి ఒకటి సపరేట్ కూర్చొని తర్వాత అలా జరుగుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత పిల్లలు గమనించారు. గమనించి, మేడం ఆ అమ్మాయి ఒట్టి బాక్స్ తెచ్చుకుంటుంది, తిన్నట్టు యాక్షన్ చేస్తుంది, ఖాళీ బాక్స్ తెచ్చుకుంటుంది, ఎవరు చూస్తారని చెప్పి దూరం కూర్చొని తిన్నట్టు యాక్షన్ చేస్తూ వెళ్ళిపోతుంది. చెప్పిన తర్వాత ఆ అమ్మాయికి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఐదేళ్ల పాటు ప్రతిరోజు ఆ అమ్మాయి క్యారేజీ తెచ్చేది, గుడి నుంచి తెచ్చి ఇచ్చింది. అలాగే ఇచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ చదువు కోసం అయితేనేమి చదివిచ్చింది. తర్వాత అమ్మాయికి ఫారెన్ అవకాశం ఇస్తే అమెరికాకు పోయింది. ఇప్పుడు కొన్ని వందల మందికి ఆ అమ్మాయి ఉద్యోగాలు ఇస్తుంది. అలాంటి మహాతల్లులు, అలాంటి గురువులు ఉన్నారు కాబట్టి గురువు స్థానం అంత మాత్రం ఈ మాత్రం అన్న పదిలంగా ఉంది. ఆ కోవ చెందినటువంటి మేడం మారుతిదేవి మేడం. చూడండి, పిల్లల్ని అంటే చదివేవాడిని ఎంకరేజ్ చేస్తుంది, చదివేవాడిని ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తుంది. చదవనోడిని కూడా తిట్టకుండా దగ్గర తిప్పించి వాళ్ళని చదివించడం. అలాగే హిందీలో ప్రాథమిక, మాధ్యమిక, విశారద కొన్ని టెస్టులు ఉంటాయి, అవన్నీ కూడా కట్టించి ఆ పిల్లలకి వాళ్ళ ఇంటికి నెల్లూరు తీసుకొని పోయేసి అక్కడ కోచింగ్ ఇప్పించి పరీక్ష రాయిపించి పాస్ చేయించింది. ఈరోజు చాలామంది వాళ్ళ స్టూడెంట్స్ చదువుకొని ఉద్యోగ స్థాయి స్థిరపడ్డారంటే నిజంగా ఆ మేడంని అసలు ఎంత చాలా గొప్పది అంతే కదా. ఇప్పుడు అసలు చనిపోయి ఈ సంవత్సరం అయిపోతుంటే కూడా గుర్తుపెట్టుకొని ఆమె జ్ఞాపకార్థంగా చేస్తున్నారంటే నిజంగా మేడం గారు చాలా గొప్పది. వాళ్ళకి తరివిచ్చేటటువంటి మీరు ఇంకా చాలా గొప్పవాళ్ళు. నిజంగా ఈ రోజుల్లో అంతా హడావిడైపోతుంది, ఎక్కడ కూడా మనం పట్టించుకోవడం లేదు, రోజులు లేవు. అసలు మన ఫ్యామిలీనే మనం పట్టించుకోకుండా ఉన్నాం. అలాంటిది ఒక గురువు గారి కోసంగా, ఆమె కోసంగా మీరు ఇతర సేవ చేయటం నిజంగా హ్యాట్సాప్. మీలాంటి స్ఫూర్తితో మీరు కూడా అవి చేయాలి. మాకనే కాదు, మీకు నచ్చినటువంటి ఉపాధ్యాయుల కోసంగా అయితేనేమి మీరు ఎదిగిన తర్వాత ఏదో ఒక కార్యక్రమం చేయాలి. మనం తీసుకోవడమే కాదు, మనం కూడా ఇవ్వాలి, అప్పుడప్పుడు ఇవ్వాలి కదా. కాబట్టి ఆ విధంగా మీరందరూ ఎదగాలని చెప్పి కోరుకున్నాను. ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసి పీటీ మాస్టర్, నిజంగా పీటీ మాస్టర్ గురించి కూడా ఈ సందర్భాన్ని నేను రెండు మాటలు చెప్పాలి. సారు ఈదులు పనిచేశారు. ఆ మేడం గురించి చెప్తుంటే నాకు నిజంగా కళ్ళు కళ్ళ నీళ్ళు చెమగిలే. అంటే ఆమె ఉండేటటువంటి తీరు, ఉపాధ్యాయులు అందరితో అందరితో కలిసి మమేకమై ఆమె ఆ తర్వాత హిందీ డే అని చెప్పి చెప్పాడు సారు. హిందీ దివాస్ ఉంటుంది హిందీలో. ఆ రోజైతే పాఠశాలలో పండగ వాతావరణం అంట. తర్వాత అంటే పిల్లలకి ఏది కావాలన్నా కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఏదైనా సరే ముందుంటుందంట. చాలా గొప్పది సార్ అని చెప్తుంటే నిజంగా నిజంగా చాలా చాలా గ్రేటు. ఎందుకంటే మాలాంటి అందరికి కూడా వాళ్ళు స్ఫూర్తులు అంతే. మనం వచ్చామో పోయామని కాదు, మన కోసమే, కేవలం మన కోసమే కాదు, ఇతరుల కోసం కూడా మనం సేవ చేయాలి. ఎప్పుడు మనమే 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 కాదు, మనం చనిపోయిన తర్వాత మన కనీసం నలుగురు రావాలా? నలుగురు రావద్దా? ఎందుకా? మోయటానికి రావాలి కదా. మంచి మంచి కార్యక్రమం చేస్తేనే వస్తారు, లేదంటే రారు. కాబట్టి నిజంగా మారుతిదేవి మేడం గారు నిజంగా ఈ సందర్భంగా మేమందరం కూడా ఆమెకి మనశ్శాంతి బాగా ఆమెకి ఎక్కడున్నా కానీ గొప్పగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పిల్లలు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా అభినందిస్తూ, తర్వాత ముందుగా నేను ముందుగా మీరే మాట్లాడతారు, టైం అంటే మన సార్లు ఎవరు మాట్లాడతారు. ముందుగా ముందు పీటీ మాస్టర్ గురించి వస్తారు, ఎందుకంటే మనకు పరిచయం లేదు కాబట్టి పీటీ మాస్టర్ కొంచెం చెప్తారు. ఆ తర్వాత ఇద్దరు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత టైం ఉంటే మన సార్కి ఇద్దాం.
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఈదూరు పాఠశాల చదివి ఇక్కడికి విచ్చేసినటువంటి గిరీష్కి మరియు సాయికి, అలాగే మా ఉపాధ్యాయ బృందానికి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలకి అందరికీ శుభాశీస్సులు. మేడము, నేను కూడా మేడం దగ్గర పనిచేశానంటే యాజ్ ఏ టీచర్గా పనిచేశాను. నేను రెండు వేల పదకొండో సంవత్సరంలో ఆ పాఠశాలకు వెళ్ళడం జరిగింది, ఈదూరు పాఠశాలకు ట్రాన్స్ఫర్ మీద. అప్పటికే ఆ మేడం అక్కడ పనిచేస్తున్నారు. నేను వెళ్ళిన తర్వాత కొద్ది రోజుల్లోనే అన్నీ ఏ పాఠశాలకైనా అందరు టీచర్లు ఉంటారు, కానీ కొంచెం ఈ మేడము డిఫరెంట్గా ఎవరికైతే ఇందాక సార్ చెప్పినట్టు ఎవరైతే పూర్గా ఉంటారో వాళ్ళని దగ్గర తీయడం, వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులని మేడం గారు ఇవ్వడం, అలాగే చదువులో వెనకబడిన వాళ్ళని ప్రోత్సహించడం, ఇలాంటి కార్యక్రమాలు మేడం గారు చేస్తూ ఉన్నారు.
అలాగే ప్రతి టీచర్స్తో మేడం చాలా మంచిగా ఉంటూ మంచి పేరు సంపాదించుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు మేడం గారు వాళ్ళ హస్బెండ్ చనిపోయారు ఫస్ట్. వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత అప్పుడు మేడం గారు కూడా హాస్పిటల్లో ఉన్నారు. ఆపరేషన్ ఏం చేసుకున్నారు, దేనికో సంబంధించింది ఆపరేషన్ చేసుకున్నారు. ఆపరేషన్ ఫెయిల్యూర్ అయింది. మళ్ళీ రీ ఆపరేషన్ చేసుకున్నారు బొల్లినేనిలో. వాళ్ళ ఆయన చనిపోయారన్న సంగతి ఆ మేడంకు తెలియదు. కరెక్ట్గా ఆ మేడం వాళ్ళ హస్బెండ్ యొక్క కర్మతో రోజు ఈ మేడం కూడా చనిపోయారు. పిల్లలు లేరు మేడం గారికి, ఇద్దరు చనిపోయారు. గవర్నమెంట్ డబ్బు కూడా ఏం రాలేదు, అంటే ఇంకెవరు లేరు. వాళ్ళ నాన్న చనిపోయారు, వాళ్ళ అమ్మ చనిపోయారు, నామినీస్ ఎవరు లేరు కాబట్టి ఆ డబ్బు కూడా ఇంకా ఎవరికి రాలేదు. అలాంటి మంచి వ్యక్తితో మేము కూడా ఆ పాఠశాలలో పనిచేయడం, అక్కడ విద్యార్థులు కూడా చాలా మంచిగా మమ్మల్ని రిసీవ్ చేసుకునేవాళ్ళు, ఏం చెప్పినా వినేవాళ్ళు. స్పోర్ట్స్లో కానివ్వండి, చదువులో కానివ్వండి బాగా రాణించారు. అలాగే ఒక మేడం ఎవరైతే టీచరు వాళ్ళని గుర్తుపెట్టుకోవడం చాలా గొప్పతనం. ఇందాకే సార్ చెప్పారు, అందరం పనిచేస్తుంటాం కానీ వాళ్ళని గుర్తుపెట్టుకొని మళ్ళా వాళ్ళని జ్ఞప్తికి తెచ్చుకోవడం, మళ్ళీ వాళ్ళతో పాటు ఆమె లేకపోయినా ఆమె పేరుని నిలపడం కోసం ఆ పాఠశాలకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఆమె పేరు మీద స్పాన్సర్ చేయడం అంటే అది చాలా గొప్ప విషయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి విద్యార్థులు నేను వాళ్ళకు గురువైనందుకు నిజంగా గర్వపడుతున్నాను. చాలా thank you అండి. అందరికీ ఈ విషెస్ తెలియజేయండి. ఆ మేడం గారితో నేను పనిచేయడం చాలా గొప్పగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you sir.